ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitamlo bagavadgita 452వ భాగం, Sradhha traya vibhaaga yoga, 17వ అధ్యాయం. ఇంతవరకు స్వామి ఆహార సంబంధమైనటువంటి విషయాలన్నింటి గురించి ఉపదేశం చేశారన్నమాట. ఎందుకు ఆహార సంబంధమైనటువంటి విషయాలు ముందుగా చెప్పారు స్వామి? మానవుడు ఏది తింటే అదే అవుతాడు. మానవుడు తీసుకునేటువంటి ఆహారంలోని సూక్ష్మ భాగం వారి మనస్సుగా తయారవుతుంది, స్థూల భాగం మాంసంగా తయారవుతుంది అని చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి ఏ రకమైనటువంటి ఆహారం తీసుకుంటే ఆ రకమైనటువంటి గుణాన్నే అతను కలిగి ఉంటాడు. తీసుకునే ఆహారం సాత్వికమైతే సాత్విక గుణం ఉంటుంది, రాజసికమైతే రాజసిక ఆహారాన్ని తింటే రాజసిక గుణాలు కలిగి ఉంటాడు, తామసిక ఆహారాన్ని తిన్నట్లయితే తామసిక గుణాల్ని కలిగి ఉంటాడనమాట. ఈ విధంగా తీసుకునే ఆహారము అతను ఆచరింపబోయేటువంటి యజ్ఞదాన తపస్సు, యజ్ఞదాన తప క్రియలపై తీసుకునే ఆహారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్వామి ముందు మనకి ఆహారాన్ని గురించి సాత్విక ఆహారం ఏది, రాజసిక ఆహారం ఏది, తామసిక ఆహారం ఏది అని వివరంగా చెప్పడం జరిగిందనమాట. సరే, ఈ విషయం అయిపోయాక స్వామిక యజ్ఞ విషయమైనటువంటి ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నారు 11వ శ్లోకంలో. ఈ యజ్ఞాలు కూడా ఇలాగే సాత్విక, రాజసిక, తామసిక. అదేవిధంగా దానం కూడా సాత్విక, రాజసిక, తామసిక, తపస్సు కూడా సాత్విక, రాజసిక, తామసిక. ఎందుకు అనంటే మనం తీసుకోవాల్సింది ఏది అంటే సాత్విక రూపాన్ని గ్రహించాలి, రాజస తామసాలని త్యజించాలి. మరి త్యజించాలంటే కూడాను అవి ఏమిటో మనకు తెలియాలి కదా. అందుకని ఆ రాజసిక తామసిక ఆ రూపాలని కూడా స్వామి చెప్పడం జరిగిందనమాట. ఆ సౌలభ్యం కోసమే గుణభేదాన్ని అనుసరించి మూడు విధాలైనటువంటి యజ్ఞాలని మనకి యజ్ఞ విషయాలుగా మనకి చెప్పబోతున్నారు స్వామి అన్నమాట. మామూలుగా వినోబా భావే గారు అంటారు, మనుష్యుడు పుట్టుకతోనే మూడు రుణాలను పొంది ఉంటాడు అంటాడు. మూడు రుణాలు ఉన్నాయట ప్రతి మనిషికి. ఏంటంటే సృష్టికి రుణపడి ఉంటాడట, సమాజానికి రుణపడి ఉంటాడట, అదేవిధంగా శరీరానికి రుణపడి ఉంటాడు. మూడు రకాల రుణాలు జన్మతః ప్రతి వానికి ఉంటాయట ఇవి.
అయితే ఈ రుణ విముక్తికి, ఈ మూడు రుణాలు తీరేది ఎలా అంటే భగవద్గీత ఉపాయాలు చెప్పింది అంటారు వినోబాబావే. ఏంటా ఉపాయాలు? సృష్టి రుణానికి యజ్ఞాన్ని చెయ్యండి, సమాజ రుణానికి దానాన్ని చెయ్యండి, అదేవిధంగా శరీర రుణాన్ని తీర్చుకోవాలంటే తపస్సును చేయండి అంటారు. యజ్ఞం, దానం, తపస్సులు, సృష్టి రుణము, సమాజ రుణము, అదేవిధంగా శరీర రుణాలు, ఈ మూడు రుణాలు తీర్చుకోవడానికి భగవద్గీత ఇచ్చినటువంటి పరిష్కారాలు యజ్ఞ, దాన, తపస్సులు అని వినోబాబావే గారు చెప్తుంటారు అన్నమాట. సరే, ఇక ఈ యజ్ఞ విషయాన్ని గురించి మూడు రకాలలో మొదటి సాత్విక యజ్ఞం కదా. ఈ సాత్విక యజ్ఞాన్ని గురించి స్వామి 11వ శ్లోకంలో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడో, ఏమంటున్నాడు ఆయన? అఫలాకాంక్షిభిర్యజ్ఞ విధిదృష్టో య యుజ్యతే ఇష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః అంటున్నారు స్వామి అన్నమాట. అంటే ఈ సాత్వికమైనటువంటి యజ్ఞానికి, సాత్వికమైనటువంటి యజ్ఞం సాత్విక యజ్ఞము, తామసిక యజ్ఞము, రాజసిక యజ్ఞం, మూడు చెప్పుకోబోతాం కదా. సాత్విక యజ్ఞానికి 4 లక్షణాలు ఉన్నాయట. ఏమిటా 4 లక్షణాలంటే, మొట్టమొదటిది సాత్విక యజ్ఞానికి ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఫలాపేక్ష లేకుండా ఉండడము, ఫలంపై ఆపేక్ష లేకుండా ఉండడం. ఏ పని చేసినా కూడా దాని ఫలితాన్ని ఆశించకుండా ఉండడం, ఫలాపేక్ష లేకుండా ఉండడం మొట్టమొదటి లక్షణం అన్నమాట. రెండవ లక్షణం ఏంటయ్యా అంటే అది ఆ యజ్ఞము శాస్త్ర విహితమై ఉండాలి అన్నది రెండవది. ఫలాపేక్ష ఉండరాదు, శాస్త్ర విహితము. ఏమిటి శాస్త్రవిహితం అంటే శాస్త్రం ఏం చేయమని చెప్పిందో అది శాస్త్రవిహితం. వేద విహిత కర్మలు, వేద నిషిద్ధ కర్మలు అంటాం. వేదం శాస్త్రం ఏం చేయమంటుందో అది విహిత కర్మ, ఏం చేయకూడదంటుందో అది నిషిద్ధ కర్మ. సత్యమునే పలుకుము విహిత కర్మ, అసత్యం ఆడకము అన్నది నిషిద్ధ కర్మ. నిషిద్ధ కర్మ చేయరాదు, విహిత కర్మ చేయాలన్నమాట. అవి విహిత కర్మలు అంటే అవి అన్నమాట. కాబట్టి రెండవ లక్షణం ఏంటంటే శాస్త్ర విహితంగా ఉండాలి. మూడవ లక్షణం ఏంటంటే ఇది తప్పక నేను చేయదగినది అన్నటువంటి కర్తవ్య దృష్టి ఉండాలన్నమాట. ఇది నేను తప్పక చేయదగినది అన్నటువంటి గట్టి కర్తవ్య దృష్టి ఉండాలట. ఇది మూడవ లక్షణము. ఇక నాలుగవ లక్షణం ఏంటంటే సమాధానమైనటువంటి మనస్సుతో చేయాలి. సమాధానమైనటువంటి, ప్రశాంతమైనటువంటి, శాంతి కలిగినటువంటి ఆ బ్యాలెన్స్డ్ మైండ్తో చేయాలి. ఇది 4 లక్షణాలు సాత్విక యజ్ఞానికి లక్షణాలుగా చెప్పబడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ 4 లక్షణాలలో మొట్టమొదటిది ఏంటంటే ఈ నాలుగు లక్షణాలు ఉన్నట్లయితేనే ఆ యజ్ఞం, ఆ కర్మ సాత్వికమైనది అని మనం నిర్ణయించవచ్చు అనమాట. ఇందులో మొట్టమొదటిది కర్త యొక్క ఫలాపేక్ష లేకుండా, ఫలాన్ని ఫలాపేక్ష లేకుండా ఉండడము. అంటే నిస్వార్థత్వం, స్వార్థం లేకుండా, ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండడం మొట్టమొదటి లక్షణం అన్నమాట. కాబట్టి చేసే కర్త యొక్క నిస్వార్థత్వము మొట్టమొదటి విషయం ఇక్కడ. రెండో విషయం ఏంటంటే కర్మ యొక్క విహితత్వము. విహితత్వం అంటే ఏంటి? చేయదగినటువంటి కర్మ విహిత కర్మ, చేయకూడనిది కర్మ నిషిద్ధ కర్మ. కర్మ యొక్క కర్త యొక్క నిస్వార్థత్వము, కర్మ యొక్క విహితత్వము, ఇంకోటి హృదయంలో కర్తవ్య నిష్ఠ, నేను తప్పక ఇది చేయదగినది అన్నటువంటి కర్తవ్య నిష్ఠ మూడవది. నాలుగోది ఏంటంటే మనసులో సమాధానము. ఈ నాలుగు లక్షణాలని బేరీజు వేసి ఒక కర్మ, అది సాత్వికమైన కర్మ, సాత్వికమైన యజ్ఞమా అనేది, యజ్ఞము కర్మ దీన్ని మనకు తెలుసు. పరహితము దైవహితమైనటువంటి ప్రతి పని యజ్ఞమే. యజ్ఞము అంటే మనం అర్థం ఎక్కడికో వెళ్ళకూడదు, పదే పదే మనం చెప్పుకుంటాం. యజ్ఞము అంటే పరహితము దైవహితము అయినటువంటి ప్రతి కర్మ యజ్ఞమే అంటుంది భగవద్గీత. ఇతరులకి మంచి చేసే, మేలు చేసేది, దైవానికి మేలు చేసేటువంటి ప్రతి పని కూడాను యజ్ఞమే అనేది మనం దృష్టిలో ఉంచుకోవాలి. యజ్ఞము అంటే యజ్ఞకుండము, ఆ యజ్ఞ హోమాలు, సమిధలు, ఆ యొక్క ఋత్విక్కులు, ఇదంతా ఈ సెటప్ అంతా మన మైండ్లోకి రాకూడదు. ఇతరులకు మంచి చేసేది, భగవంతునికి హితం చేసే ప్రతి పని కూడాను యజ్ఞం కిందకే వస్తుందన్నమాట. మలయాళ స్వామి అంటాడు, తాను చేసే పని చక్కగా చేసి డబ్బును పొందడం కూడా యజ్ఞమే అంటాడనమాట మలయాళ స్వాముల వారైతే. అలా కాక ఏదో చేశానులే, పోయిందిలే, నా కూలి నేను తీసుకున్నానులే అంటే అది యజ్ఞం కాదట. వంట వండేవాడు చాలా జాగ్రత్తగా, రుచిగా, శ్రద్ధగా వంట వండితే ఆ వంటను అందరూ తిని తృప్తి పడినట్లయితే అది కూడా యజ్ఞమే అంటారు మలయాళ స్వాముల వారు. అర్థమైందా? తన విధిని చక్కగా నిర్వర్తించి చేసే ప్రతి పని యజ్ఞంగానే ఇక్కడ ట్రీట్ చేయబడుతుంది అనమాట. అర్థమవుతుందా? అంతేగాని యజ్ఞం అంటే ఏదేదో మన మనసులోకి రాకూడదు అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి మనం చేసేటువంటి ఈ యజ్ఞం అంటే మనం ఇప్పుడు అనుకున్న పరహిత దైవహిత కార్యాలలో అది ఎంతవరకు సాత్వికమా అని మనం తెలుసుకోవాలంటే ఈ నాలుగు లక్షణాలని బేరీజు వేసినట్లయితే మనకి అర్థమైపోతుంది సాత్వికమా లేకపోతే సాత్వికము కాదా అన్నది. ఆమె అంటుందంట, ఎవరు? ద్రౌపదీ మాత ధర్మరాజుతో, ఇన్ని ధర్మాలు పాటించడం, ఇన్ని సత్కార్యాలు చేయడం నాయనా, ఇన్ని కష్టాలు పడ్డానికైనా స్వామి మనం ఇన్ని సత్కర్మలు చేస్తున్నాము, ఇన్ని ధర్మాలను మనం నిర్వర్తిస్తున్నామే, ఇవన్నీ కూడా ఎందుకు, ఇన్ని కష్టాలు పడ్డానికా ఏంటి అని ఒక రకమైనటువంటి ఆ నిరసత్వంతో పలుకుతారంట ద్రౌపదీమాత. దానికి ధర్మరాజు ఏమంటాడంటే, నాహం ధర్మ ఫలాకాంక్షి రాజపుత్రీ చరామ్యుత దదామి దేయమిత్యేవ యజే ఇష్టవ్య అంటాడు ఆయన. అంటే రాజపుత్రి, ఏదో ఫలితం కోరి నేను కర్మలను చేయడం లేదు తల్లి, చేయాలనే చేస్తున్నాను, ఇవ్వాలనే ఇస్తున్నాను, కర్తవ్య దృష్టితో చేస్తున్నా నేను అంటాడు. ఇది ఈ సాత్విక యజ్ఞానికి లక్షణాలన్నీ కూడాను ఆయన చెప్పిన మాటల్లో మనకి అర్థమవుతాయన్నమాట. మామూలుగా యుగధర్మాన్ని అనుసరించి యజ్ఞం యొక్క స్వరూపం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పుకుంది అదే మనం. పరోపకారం, సమాజ సేవ, భూత తృప్తి, ఇవన్నీ కూడాను పరహితం, దైవహితం, ఇవన్నీ కూడాను యజ్ఞాలే అని చెప్పబడతాయన్నమాట. యజ్ఞం అనే మాటకి మన మలయాళ స్వాముల వారంటే పంచయజ్ఞాలని చెప్తుంటారు. ఏంటా పంచయజ్ఞాలు? దైవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, ఋషి యజ్ఞము, అదేవిధంగా అతిథి యజ్ఞము, తర్వాత భూత యజ్ఞము, పితృయజ్ఞము. ఈ 5 యజ్ఞాలని ఆ పంచయజ్ఞ యజ్ఞం అనే మాటకి మలయాళ స్వాముల వారు వీటిని కూడా ఉదాహరణగా చెప్తున్నారు అన్నమాట. మలయాళ స్వామి గీత అభిప్రాయంలో అయితే మనం ఇందాక పరహిత దైవహితమైన ప్రతి కార్యము యజ్ఞం కిందకే వస్తుందన్నమాట. మామూలుగా ప్రపంచంలో 2 రకాల మనుషులు ఉంటారు. మొదటి రకం వాళ్ళు ఏంటంటే ఏ పని చేసినా సరే నాకేం ఫలం వస్తుందో, ఫలం వస్తుందా లేదా, ఫలం ఉంటేనే చేస్తారు, లేదంటే చేయరనమాట. ఇది ఒక రకం వాళ్ళు. ఇంకో రకం వాళ్ళు ఏంటంటే ఈ కర్మలన్నీ బంధకారకాలు, వీటి బంధకారకాలైనటువంటి కర్మాల నుంచి మనం ఫలాన్ని అపేక్షించకూడదని సర్వకర్మ ఫలాన్ని అంతటినీ సన్యసించేస్తుంటారు. సర్వకర్మ ఫల త్యాగం చేసేటువంటి ఆ గుణాతీత స్థితిని పొందేటందుకై ప్రయత్నించే వాళ్ళు రెండవ రకం వాళ్ళు. అంటే వీళ్ళు ముముక్షువులు. వీళ్ళిద్దరూ కూడాను వీళ్ళిద్దరి ద్వారానే యజ్ఞచక్రం నడుస్తూ ఉంటుందన్నమాట. ఫలాపేక్షతో చేసేవాళ్ళు, ఫలం కోరకుండా చేసేవాళ్ళు, వాళ్ళు కర్మయోగులు అంటాం, వీళ్ళ జ్ఞానయోగులని, ఇవన్నీ మనం అధ్యాయాల్లో వచ్చేసాయి మనకి. ఈ రెండు రకాల వారి ద్వారా ఈ యజ్ఞచక్రం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పేటువంటి ఇప్పుడు చెప్పేటువంటి సాత్విక యజ్ఞం ఈ రెండవ రకం వాళ్ళు కర్మయోగులు ఉన్నారే, వారి విషయమే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం అనమాట. కాబట్టి ఈ సాత్విక యజ్ఞాలన్నీ కూడా ఆ రెండవ రకం వాళ్ళు చేసేటువంటి యజ్ఞాలే సాత్విక యజ్ఞాల కిందగా చెప్తున్నాం.
మళ్ళీ మరొకసారి ఏంటి, ఈ సాత్విక యజ్ఞంలో సకామత ఉండదు, అంటే కామం కోరిక ఉండదు, కర్మహీనత ఉండదు. ఇక్కడ చేయకుండా ఉండడం ఉండదు, కోరిక చేసే పనిలో కోరిక ఉండదు, సకామత ఉండదు, కర్మహీనత ఉండదు. సకామత్వం ఉన్నట్లయితే అది రాజస యజ్ఞం అవుతుంది. కోరిక ఫలాన్ని అపేక్షిస్తే అది రాజస యజ్ఞం అవుతుంది. అసలు కర్మహీనత ఉన్నిందనుకో అది తామసం కిందకు వస్తుంది, తామస యజ్ఞం కిందకు వస్తుంది అన్నమాట, చిహ్నం. కాబట్టి ఈ సాత్విక యజ్ఞంలో ఫలాసక్తి రహితంగా ఉంటాయి. ఫలాసక్తి రహితంగా ఎందుకు ఉండాలా ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఇందాక మనం అనుకున్నాం మనుషుడు సృష్టికి రుణపడి ఉన్నాడు అనుకున్నాం కదా. మరి ఆ రుణం ఆల్రెడీ రుణపడి ఉన్నాడు సృష్టికి, ఆ రుణం తీర్చుకోవాల్సినటువంటి ప్రక్రియ యజ్ఞము. మరి చేసే యజ్ఞంలో మొట్టమొదటే వాడు రుణపడి ఉంటే మళ్ళీ ఇంకా ఏదో ఫలం తీసుకుని మళ్ళీ రుణపడాలనేటువంటి ఆశ కరెక్ట్ కాదు. కాబట్టి మొదటనే రుణపడి ఉన్నాము, మళ్ళీ కూడాను కోరే అవకాశం మనకి లేదు. కాబట్టి ఇక కోరిక అనేది ఉండదు. అందుకే సకామత్వానికి ఈ సాత్విక యజ్ఞంలో వీలు లేదనమాట. సరే, సకామత్వానికి ఏమన్నా మొట్టమొదటి ఫలాపేక్ష లేకుండా ఉండడం. రెండవది ఏంది, శాస్త్ర విహితమై ఉండడం అన్నమాట. అంటే ఒక్కొక్క కాలంలో ఆయా కాలాల్లో మహనీయులు ఒక్కొక్క ఇంటర్వెల్, డిఫరెంట్ ఇంటర్వెల్స్లో మహనీయులు వచ్చి ఆ సద్ధర్మాన్ని అక్కడ వాళ్ళదైనటువంటి రీతిలో అక్కడ శాస్త్ర రూపంలో మనకి సమాజానికి వదిలేసి వెళ్తూ ఉంటారన్నమాట. ఆ మహనీయులందరూ కూడాను నిర్ణయించినటువంటి విధానాన్నే మనం శాస్త్రం అంటాం అనమాట. ఆ శాస్త్రం ఎలా చెప్తుందో విధి విధానాలు, ఈ కర్మ ఇలా చేయాలి, ఇది ఇలా ఉండాలి అని వాళ్ళు మనకి శాస్త్ర రూపంలో వదిలేసి వెళ్ళుంటారన్నమాట. ఆ విధంగా ఆ శాస్త్రాల ప్రకారం ఆ యొక్క మహనీయులు చెప్పినటువంటి ఆ శాస్త్ర పద్ధతిలో చేసినటువంటి కర్మలే సౌఖ్యాన్ని సౌలభ్యాన్ని ఇస్తాయి. కానీ ఎవరికి వాళ్ళు స్వేచ్ఛగా ఆచరించేటువంటి పనులై మంచి పనులైనా సరే వాటికి అవి అంత గొప్పగా రాణించవు, అవ్యవస్థని కలిగిస్తాయి. కాబట్టి శాస్త్ర విహితమై ఉండాలి అన్నది రెండవ లక్షణం. మొదటిది ఫలాపేక్ష లేకుండా ఉండు, సకామత్వం వద్దు, ఎందుకు సృష్టికే రుణపడి ఉన్నాం కాబట్టి మనం రుణం మళ్ళీ ఫలాన్ని కోరే అవకాశం లేదు. రెండవది ఏంది, ఆ మహనీయులు ఏవైతే మనకి మార్గాన్ని ఇచ్చున్నారో ఆ యొక్క విధానాలని అనుసరించి విహితమైనటువంటి వాళ్ళు చెప్పిన శాస్త్ర విహితమైనటువంటి విధానాలను అనుసరించి కర్మలు చేయడం రెండవది. ఎవరికి వాళ్ళు స్వేచ్ఛాభరితంగా చేయడానికి వీల్లేదన్నమాట.
కాబట్టి నెక్స్ట్ మూడవది ఏమన్నాడు? కర్తవ్యనిష్ట. ఎప్పుడైతే కర్తవ్యనిష్ట మనకి ఉంటుందో ఫలాసక్తి రహితంగా మనం కర్మ చేయడానికి వీలవుతుంది. కర్తవ్య నిష్ట ఉన్నప్పుడే ఫలాపేక్ష లేకుండా పని చేయడానికి వీలవుతుంది, లేకపోతే లేనే లేదనమాట. కాబట్టి కర్తవ్యనిష్టతో పనిచేసే వానికి నిరభిమానము, నిరహంకారాలు సహజంగానే సిద్ధిస్తాయన్నమాట. ఇవి మూడవ లక్షణం అయిపోయింది. ఇక సాత్విక యజ్ఞానికి మనస్సు సమాధానం ఉండాలి అన్నాం, నాలుగవ లక్షణం. ఏంటా మనస్సు సమాధానం? మనసు శాంతిగా నిర్వికారంగా ఉండి చేసినప్పుడే ఆ సాత్విక యజ్ఞం ఆ కర్మ అవుతుంది. అది మనసు సమాధానంగా ఉండాలి, అలజడి ఉండకూడదు, నిర్వికారంగా ఉండాలి, వికల్పాలు లేకుండా ఉండాలి. అటువంటి స్థితిలో చేసిన కర్మనే అది సాత్వికంగా అది సాత్వికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మరి మనసు సమాధానం కలగాలంటే సాత్విక గుణం ఖచ్చితంగా ఉండాలి. సత్వగుణం ఉండాలంటే సత్వగుణ సంబంధమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. రేపటి ఎపిసోడ్లో స్వామి మనకి రజోగుణ రాజసిక యజ్ఞాన్ని గురించి చెప్పబోతారు. ఏం చెప్తారో వింటాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణ.